అయితే ఇంటికి వచ్చినాం కదా, ఇక ఒక్క నిమిషం చెప్పు.
హాయ్ అండి. ఇక మళ్ళా పొద్దున్న లేచినాక పని అంతా అయిపోయి అయిపోయినకి వచ్చింది అనుక అయిపోయినకి వచ్చింది ఇప్పుడు. నిన్న పొద్దున ఎంత టెన్షన్ ఉంటే అంత ఫుల్గా లేచిన అంత మంచిగా అయిపోయింది.
లాస్ట్ మూమెంట్ అన్న.
నిన్నైతే మా వాళ్ళు అన్ని వంటలు చేసుకుని అన్ని తినిపోయారు. ఈ బోలు కూడా పంపోదురు, ఉన్న బోలు కూడా తోముదురు. కానీ అంటే కర్రీస్ అన్నం ఉండేది కొంచెం ఒక పది పది పదిహేను మంది దాకా అంత అంత అన్నం ఉండే. కాబట్టి మళ్ళీ ఊరిసిన వేరే బౌల్లో పెట్టాలి, అవి వేస్ట్ అయితే వద్దే ఉండనంటే ఇట్లా పెట్టిపోతే నైట్ మా మా చుట్టుపక్కల పిలిచి ఒక పదిహేను మందికి అయితే భోజనం అయితే పెట్టినాము. ఇక ఖాళీ అయినాయి. ఖాళీ అయినాక ఇప్పుడు నేను తోముతున్నా. ఇక నిన్నైతే మొత్తం మా వాళ్ళు వంటలు చేసుకురబ్బా. నేను పొద్దున పని చేసుకున్నా, వాళ్ళు వచ్చి వంటలు వేసుకుని తిన్నారు, పోయిర్రు. ఇక కానీ మంచిగానే అయింది, పర్లేదు. నేను ఎంత టెన్షన్ పడ్డా మంచిగా కూల్గానే అయింది అనుకోండి. వాన వల్ల నేను వాన పడితే మస్తు టెన్షన్ పడ్డా, కానీ వాన
వాన పడితే ఆగమమ్మ, వేరే జాగా లేదు కదా, చిన్నగా రూమ్ ఉన్నది, అందులో ఉండరాదు, నలుగురు కూడా ఉండరాదు, మెసరాదు. వంటలు అయితే గిన్నె చేసినాం కదా బయట, చూసి కదా
ఎండ ఎండ కొట్టినా ఎంత ఎండ ఎండ పొగలు పొగలు వాళ్ళకు మనసు పట్టకు ఎండ కూడా కొడుతుంది.
ఎండబెట్టి మస్తు. అదే ఇట్లా వాతావరణం ఈ రోజు ఉన్నట్టు కూడా లేదు, మంచి చల్లగా ఉన్నది.
నేను చల్లగా ఉంది, మాకు మస్తు సహకరి సహకరించింది వాతావరణం.
వర్షం రాలేదు, ఎండ రాలేదు, చల్లగా ఉంది. మాకు కలిసి వచ్చింది అనుకుంటాం ఇక అంతే.
లేదంటే మనం ఉండరాపు, ఎండ కొడతాడు కూర్చొని ఎక్కుతారు వాళ్ళు మొత్తం బయటనే ఉంటారు మా వాళ్ళు వండుకుంటారు.
లేకపోతే ఇంత చిన్న అదే అంటున్నా.
అంటే ఆడ కూర్చొని సాపేసుకుని వండరు.
అవు
అంతా వీడియో తీయలేక తింటప్పుడు కూడా వీడియో తీయలే అసలు.
చూసినా
తీసిన ఉప్మా తింటప్పుడు తీసిన, అన్నం తింటప్పుడు తీయలే. మంచి బయటనే కూర్చొని తిన్నాం అందరం ఆడికి
నందినేటప్పుడు తీయలే, ఈయనే తీసింది, తిన్నాం బయట. ఇక అంతా
ఈ ఇంట్లో కొంచెం మెసలు రాదు కాబట్టి ఆడ
మెసరే రాదు, ఒకరు ఉంటే ఇంకొకరు పోరాదు అటు, అట్లా అయిపోయింది చిన్నగా.
అట్లా కడప మీద మళ్ళీ ఇంకోటి కడప మీద కూర్చుని అంటారు కదా, కామెంట్లు పెడతారు.
బోల్దు ఇక ఇంకో ఆప్షన్ లేదు, కడప మీద కూర్చొని అవుతుంది పని.
చేపలు మళ్ళీ తర్వాత మొక్తా
<laughs> అట్లున్నది కథ.
నాకు అంత ఉపయోగం లేదు.
ఇక ఈయనే వంట వంటలు గింటలు ఇది జర ఖాళీ ప్లేస్ ఇక్కడ బయట ఉండుట్లా జర హెల్ప్ అయింది, మస్తు హెల్ప్ అయింది. నేనే కూర్చొని తిన్నారు, తినేటప్పుడు కూడా బయట కూర్చొని తిన్నారు వాళ్ళు. వర్షం వస్తుందని చెప్పి ఆయన వెళ్ళిపోయారు, అంటే ఉన్నారు సాయంత్రం దాకా వెళ్ళిపోయారు.
వంగి కూడా మంచి కానీ నాకు మస్తు వస్తుంది. ఇప్పటికే మస్తు చాలా అవుతలేదు. కూర్చొని చేతి
ఇక ఒకతే చేస్తుంది అప్పటి నుంచి, మొన్న మొన్నటి నుంచి మూడు రోజుల నుంచి ఒకతే చేస్తే అవుతుంది. ఈ బోలు కూడా ఇక ఒకతే తోముతుంది. కనీసం నీళ్ళు ఉంటే జర నల్లెప్పుకొని అయినా తోమొచ్చు, కానీ నీళ్ళు నల్ల సరిగా రాలేదు, నీళ్ళు సరిపోవు.
స్టార్ట్ అయ్యి
ఇక కొన్నే ఉంది నీళ్ళు కూడా మీద. మళ్ళీ మేము పోతే నీళ్ళు దాని మీద పెట్టరు ఎవరు. ఇక అంటే అన్నాన్ని పెట్టమంట మనం పోయినాక అదే ఈ ప్లగ్ ఒకసారి పెడితే మోటారు నింపుతుంది.
ప్లగ్
ఇక ఎవరి పని వాళ్ళకే ఉంటుంది. ఇక మన పొద్దుగాల పొద్దుగాల అందుకే మా పని మేమే చేసుకుంటున్నాం. ఎవరన్నా వస్తారంటే అట్లా ఇదంతా ఏరియా ఖాళీ అయిపోయింది ఇప్పుడు.
పిల్లలేమో ఆడికి పోయారు ఇంటికి, అన్నోళ్ళ ఇంటికి పోయారు. ఆడ జరసేపు ఆడుకుంటారు బయట, ఆకిలి ఉన్నది. అట్లా ఆకిలి ఉంటే జరసేపు ఆడుకుంటారు. ఈడైతే ఆడుకోరాదు. బయటకు పోతే ఏమో మట్టి ఉన్నది, కిందికి పోతే రోడ్డు ఉన్నది, పక్కకు పోతే మెట్లు ఉన్నాయి. అయితే పొలాలు తొందర అయిపోయింది, కడుగుడికి వచ్చింది. తొందరగా పోవాలి ఇంటికి. ఇది అయిపోయినాక ఇంటికి పోవాలని చూస్తున్నాను. ఇంక నువ్వేనా?
కొన్ని కొన్ని
ఇది వేస్తే అమ్మ అంత ఖరాబ్ అయింది లోపల. సంచి మీద తీసుకుంటే నీళ్ళు కారుతున్నాయి ఇక. చారు పప్పు అంతా ఇలా తొక్కండి. ఇది
ఫ్రెష్ తక్కువ.
ఈ బట్టలు కొన్ని ఉన్నాయి, వాటిని నేను వేసుకొని నేను వేసుకుంటే అయిపోతుంది ఇక. ఇది నేను అటు ఇటు రుబ్బినాం ఇక.
కొట్టుకుంటే వేసారు. నేను అది పట్టుకొని అందరు మంచిగా ఉన్నారు. మరి సాప వేసుకొని ఉన్నారు, సాప వేసుకొని ఉన్నారు. అమ్మ ఇది మన సిరిసాప తెచ్చుకుంటే ఇంట్లో మంచిగా ఉండు. కానీ సిరిసాప చేప
సీసాలు ఈ బట్టలు కూడా విండుడు అయిపోయింది. అన్ని పని అయిపోయినట్టేనా? ఇంకేమైనా పని బాకీ ఉందా?
స్నానం చేసిన
స్నానాలు చేస్తావా ఇంకా?
ఇప్పుడు
ఆడికి పోయినాక చేద్దాం ఇంకా. ఆడికి పోయినాక పోతా.
ఇప్పుడు నువ్వు స్కూల్ పోవా? మరి
ఎందుకు రానియరా స్నానం చేస్తే?
సిగ్గుపడన్నా కానీ అప్పట్లో చాయ్ కూడా వద్దా? కానీ వచ్చిన పని ఉపవాసం తోలుకోతావా? మొన్న రెండింటి దాకా ఒకటి దాకా ఉంచి చాయ్ దాకా తోలుకోయిండు పోయిన వచ్చి వచ్చినప్పుడు. ఇప్పుడు స్నానం చేయమంటుండు.
సామాన్ చదివినప్పుడు చాయ్ తాగలేదట,
ఇప్పుడు గట్ట రా అంటుండు. బట్టలు ఉంటే అయిపోతుంది. ఈ బట్టలు ఉంటే నాకు ఇక స్నానం చేసింది చాయ్ తాగితే చాయ్ డికాషన్ చాయ్ కూడా లేదు. మనిషి మనిషిని పిచ్చాను కంటే అభిమానం వచ్చిన నాకు తెలిసినట్టు.
పాలు లేవు.
వచ్చిందా అటు?
కన్నా తమ్ముడేనా?
అన్నీ చదువుకున్నాము. అన్ని చదువుకున్నాడు అంటే ఏం లేదు కానీ ఆ ఎండేసినామని బట్టలు విండు ఎండేసుడు అంత అయిపోయింది. మా పిల్లలు ఆకలితో ఉన్నారు. అంటే అన్నము నైట్ తిన్నది కానీ ఇక మా శ్రద్ధ తిన్నది జరంతా. ఇక వీడు ఏం తినాడు, తినబెడతా ఇంకేమన్నా తింటాడంట అది
ఇప్పుడు ఏం తినడు, ఇంటికి పోయాకనే.
తినడాడు. ఇంటికి పోయినాక ఆడికి పోయినాకనే తిందామని తినబెడతాం ఇక. కాకపోతే ఇప్పుడు జర ఒక బిస్కెట్ ప్యాకెట్ తెచ్చుకున్నా, బిస్కెట్ అంటే తింటున్నాడు జర అంతా ఏదో హెల్ప్ అవుతుందని. ఎప్పుడన్నా ఎమర్జెన్సీ టైంలో అది ఈ బిస్కెట్ ప్యాకెట్ వానికి వాడేది. అసలు ఆ బిస్కెట్ కూడా నేను నాకు నచ్చదు కానీ. కదరా బిస్కెట్ తింటున్నావా? ఆకలి అవుతుందా నీకు? అవునా? చూడు మేము అయితే ఎవరం తానం చేయలే, మా అమ్మకైతే తానం చేసింది. తానం చేసి పూజ సామాన్ చదువుతుంది. అంటే సామాన్ అంటే పండ్లు అవి ఇవి తినేసి అంత.
ఇది గౌరమ్మ, నిన్న పెట్టిన గౌరమ్మ అది. నిన్న పూజలు పెట్టిన గౌరమ్మను అట్లా మనం పసుపు కుంకుమలుగా వేసుకుంటే మంచిదట.
ఏ రాయకు
అయితే ఇది నిన్న పెట్టిన నోము మీద పెట్టిన గౌరమ్మ, ఇది మనం పసుపు కుంకుమలు వేసుకుంటే మంచిది కాబట్టి
పెట్టుకుంటుంది అన్నట్టు అది చెప్పలేకపోతుంది అట్లా. ఓకే నేను చెప్తున్నా.
ఈ కలశంలో బియ్యం అవన్నీ ఉన్నాయి. అవన్నీ అయితే ఇప్పుడు ఒక దాంట్లో పెడతా, ఇప్పుడు పెట్టుకోము ఎందుకంటే మూడు ఆలు వచ్చేసినాయి కాబట్టి. ఏం కాదు కానీ ఇక మళ్ళీ ఎప్పుడన్నా వచ్చినప్పుడు పెట్టుకుంటాం. ఇప్పుడు మళ్ళీ మా ఇంటికి పోతున్నాము, అంటే గదిలు పోతున్నాము. ఇప్పుడైతే అన్ని ఏడి ఏడి చదివేసి పోదామని.
అయితే ఇప్పుడు మళ్ళీ ఏంటంటే ఈ టెన్కి అట్లా స్కూల్కి పోవాలి, మా శ్రద్ధ స్కూల్కు. అక్కడ టీసీ తీసుకొద్దామని పోతున్నాము. మా అంటే టీసీ అంటే ఇవాళ ఎంత తారీఖు, టెన్త్, ఇవాళ పది తారీఖు కదా. ఇప్పుడు ట్వెల్త్ నుంచి స్కూల్ స్టార్ట్, ఈ లోపే జాయిన్ చేయాలి. కాకపోతే స్కూల్ని చూడలేదు ఏడా జాయిన్ చేద్దామని. ఆ స్కూల్ జాయిన్ చేయడానికి కోసం ఇక తిరగాలి. కాకపోతే మళ్ళీ ఇంటికి వచ్చుడు అంటే ఇక దానికోసం స్పెషల్గా రావాల్సి వస్తుంది. కాబట్టి ఇక ఎట్లయినా ఉన్నాం కదా, ఒక గంట అట్లుండి అది తీసుకొని టీసీ తీసుకొని పోదామని చూస్తున్నాం. అంతేనా? పోయిన తర్వాత ఇక ఎప్పుడైనా జాయిన్ చేయొచ్చు, కొన్ని రోజులు అటు ఇటు అయినా కానీ లేట్ అయినా ఏం కాదు. అట్లా అని చూస్తున్నాం. కొంచెంసేపు ఉండి పోతాం. తీసుకోండి.
చదువుతున్నావా? అవి అమ్మలే కదా, ఉండనా?
అయితే నేను నూనె కొంచెం ఉంది, నేను నైట్ పెట్టలేదు, ఇప్పుడు దీపం పెట్టినా అనమాట. ఆ నూనె కొంచెం కొంచెం ఉంటాయి ఇచ్చేస్తా అమ్మ. కానీ మనం పోయేలోపు ఉంటే ఉండేది మళ్ళీ వచ్చి చూపిస్తే ఇప్పుడు ఏమైంది? ఇవి కవర్ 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 కానీ
ఆ పండ్లు గిట్లా నీకు పండ్ల ఫ్రూట్స్కా
ఏ బనానా తింటావా?
తింటుంది, బాగానే ఉంది, తీసుకో.
తినకూడదు తిందాం. డాడీ స్నానం చేయలే తిను కానీ ఇంకా ఇక్కడ ఉంది ఒకటి, దేవుని కూడా పెట్టండి ఉంది తిను.
చదువుతున్నాము. గుడ్ల ట్రే కొంచెం అంటే కొంచెం రాదు, ఈ కుండ కొంచెం పోతున్నాము. కాకపోతే ట్రే మళ్ళీ అది డబల్ అవుతుంది అని ఈ కుండల్ని గుడ్లు పెట్టేస్తుంది ఇలా. ఇవి ఎట్లా అంటే ఒక ఖరమైన చీర ఉన్నది పాతది, ఆ చీరలను పెట్టి చీర మడతలల్లో గుడ్లు పెడుతున్నా, అటు ఇటు దొల్లకుండా ఖరాబ్ కాకుండా. ఎలా పెట్టినా సౌండ్ వస్తుందా? వస్తలేదు, దొలుతు తాకుతలేదు.
ఓ కింద పడుతుంది.
ఇగో ఈ సంచి కొంచెం పోయేది.
ఎప్పుడు వచ్చిన సామాన్ అయితే పట్టుకునే పోతున్నాం, ఎప్పుడు ఖాళీగానే పోతున్నాం. ఫస్ట్ ఆ రోజు వచ్చినప్పుడు సామాన్ అంతా చదువుకున్నాం.
సామాన్యం వచ్చినప్పుడు తీసుకొని రాలేదు అరే సంచి నిండా కాదే సంచి మళ్ళీ కొంచెం పోతున్నాం అన్నట్టు.
అప్పుడు బొమ్మల సంచి తీసుకోవాలి మాది. మళ్ళీ ఇప్పుడు ఈ సంచిని తీసుకోపోతుంది. మళ్ళీ ఎప్పుడన్నా వచ్చినప్పుడు మళ్ళీ ఏమో సంచులు ఎత్తుకోతాం.
మళ్ళీ ఇక్కడ సంచులు వేసినాం ఆల్రెడీ. మళ్ళీ ఇవి ఏంటంటే అది అన్నోళ్ళ ఇంటికాడ మొన్న వేసిన ఇవి, కాకపోతే వాళ్ళు మళ్ళీ రెంట్కి ఇట్లా ఇచ్చుకుంటే అది ఖాళీగానే ఉంది కాబట్టి ఆడ వేసినాం. కానీ ఇక నోము అయిపోయేదాకా వేసినాము. ఇప్పుడు మళ్ళీ తీసేసి వేసినాం. ఇది ఎట్లయినా ఖాళీగానే ఉంటుంది కదా రూమ్ ఇల్లు అట్లా అని చెప్పి వేసినాం. ఎవరికైనా రెంట్కి ఇద్దామంటే దీంట్లో బాత్రూమ్ లేదు కాబట్టి రెంట్కు కష్టం ఉండేది అందుకు. అందుకే ఇక ఎప్పుడైనా వస్తే కూడా మాకు ఉంటుందని అట్లే ఉంచినాం. ఇటు సైడ్ ఎందుకు పెట్టినామంటే వాన వస్తే ఇటు ఊరుస్తుంది, ఇది వాన నీళ్ళు కారుతాయి, ఇక అందుకే ఇటు సైడ్ పెట్టినాము. మంచం మీద పెట్టినాము. కింద పెడదాం అనుకున్నాం కానీ మళ్ళీ ఊరిసి నీళ్ళు కిందకించి వస్తాయి కాబట్టి
దాని కింద దొరికినాయి.
నీళ్ళు దొరికినాయి బయట, కానీ అటు పెట్టినాం. వాన వస్తే మళ్ళీ ఖరాబ్ కాకుండా అన్నట్టుగా అంతే. ఇక అన్నిటి సైడ్ పెట్టేసి మా వాడు డోర్ పెడుతుండు. దానన్న పా పోదాం పా పోదాం పా పోదాం పోదాం
బాయ్.
పోతున్నాం. ఇక అన్ని సైడ్లకు జరిపేసినాం అటు.
సజ్జకి ఏముంచకుండా సజ్జకి తీసి వేసిన
ఇక రూమ్కి ఇక ఈ బట్టలది అటు ఉండే లోపలికి నీళ్ళు కారుతుంది ఖరాబ్ అవుతుంది అని ఇటు సైడ్ పెట్టినాం. నీళ్ళు ఇటు కారదు. ఇక ఆడ డ్రెస్సింగ్ టేబుల్ ఉంది, అది కూడా అటు సైడ్ పెట్టినాం, జరిపినాం. ఇటు ఫ్యాన్ ఇటు పెట్టినాం, లైట్ వేసే ఉంది, గొల్లెలు పెట్టేసినాం.
నైట్
కుండ పట్టుకుపోవాలి.
తాళం చేయి, తాళం
తాళం తాళం జోరు ఉంది ఉన్నది.
ఇల్లు తాళం.
నీ చెప్పులే
అది
ఆ డోర్ పెట్టినావా?
నెయ్యి కాదు పెట్టినా
నెయ్యా ఎవలీరా
గీమై మీద పైకి తీసేసేది.
చేద్దామని. అయ్యో వాడిని ఎట్లా పెట్టారు దుమ్ములా.
అది వస్తలేదే, ఇగోద్దా.
అయ్యో ఏ మెట్లకు మెట్లకు మెట్లకు
లేవు లేవు ఏయ్ ఇచ్చిపెట్టు ఇచ్చిపెట్టు ఇచ్చిపెట్టు.
ఇటు పట్టుకో చేద్దాం వాడిని ముందు ఇటు పట్టుకో.
మనోడైతే మొత్తం ఇంత దుమ్ము వచ్చింది. మా డాడీ ఇష్టానే ఎక్కుతుండు. ఖాళీగా తిరుగుతున్నా. మా మమ్మీ ఇంకేమనుకుంటా అంటే కుండ ఒక దిక్కు పట్టుకుంటే గుడ్ల ట్రే ఒక దిక్కు పట్టుకుంటా అని చెప్పింది. ఇంకా నయం అవన్నీ పట్టుకుంటే గుడ్లు అనేవి వలిగిపోదు బండి మీదనే. కాబట్టి ఇంత మంచి ఐడియా వచ్చింది కాబట్టి
ట్రేలో పట్టుకుంటే ఏం మలిగాయి.
ట్రేలో పట్టుకుంటే ఇటో చేతు ఇటో చేతు. అవు డాడీ దిగుతుండు.
ఇప్పుడు ఎప్పుడు.
లేవు.